ఒక తప్పు వంద మం- వంద మంచి పనులు చేసినప్పుడు ఖచ్చితంగా పది తప్పులు వెతుకే ఉంటారు జనాలు. అంటే మంచి చేస్తుంటే వాడు చెడ్డు చేసేవాడు ఉంటాడు ఆటోమేటిక్గా. పది మంది మ- మంచి చేసేవాళ్ళు ఉంటే ఇంకోటి నెగిటివ్గా ఆలోచిస్తా ఆలోచిస్తాడు. వాడు ఉన్నోళ్ళు కూడా మిగతా వాళ్ళని ప్రభావం చూపి వాళ్ళు కూడా ఈవెంట్లో పాల్గొనకుండా పాల్గొనకుండా ఇబ్బంది పెడతారు. అలా ఇబ్బంది పడుకోకున్నట్ల వాడు అభివృద్ధి సాధించగలుగుతుంది, అభివృద్ధి సాధించగలుగుతాడు. అలా క్రమశిక్షణ అలాగే మనకి మనము అంత అంత క్రమశిక్షణ ఫస్ట్. ఇప్పుడు ఒక ఇంటిలో ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉన్నారంటే, ఒక అబ్బాయి ఇద్దరు అమ్మాయిలు ఇంట్లో ఉన్నారంటే అబ్బాయికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. వాడు ఏం అడిగినా తెచ్చిచ్చేది, డబ్బులు వానికి ఎక్కువ ఇచ్చిచ్చేది, అమ్మాయిలకి తక్కువ చేసి చూస్తారు. అంటే అమ్మాయి కన్నా అబ్బాయికి బైక్ అయినా మొబైల్ అయినా అమ్మాయికి సమానంగా కాకుండా అబ్బాయికి ఒక పై చేయి ఉంటుంది, అబ్బాయికే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తుంది, ఇంపార్టెంట్ ఇస్తారు. అబ్బాయికి కాకుండా అబ్బాయితో పాటు సమానంగా అమ్మాయికి కూడా ఇంపార్టెంట్ ఇచ్చి వాళ్ళు స్టార్ట్ అవుతుంది. మనం అబ్బాయి అమ్మాయిని తక్కువ చేసి అబ్బాయిని అనంతపురం, ఇక్కడ బెంగళూరు, చెన్నై, అక్కడ పెద్ద పెద్ద కాలేజీలు ఎక్కడెక్కడో చదివిపిస్తారు. అలా అబ్బాయితో ఈక్వల్గా అమ్మాయి కూడా విద్యను నేర్పిస్తే ఇప్పుడు ఇక్కడ ఆ, అట్టడుగున వర్గం నుండి అంతరిక్షం వరకు మహిళలు వెళ్ళారు. ఇప్పుడు సునీత విలియమ్స్, కల్పన చావ్లా అక్కడ ఇప్పుడు ఇక్కడే కాదు, భూమి మీదే కాదు, వాళ్ళు అంతరిక్షానికి పైన చంద్రుడి పైన కూడా వెళ్ళారు. ఇప్పుడు కల్పన చావ్లా, సునీత విలియమ్స్ అలాంటి వాళ్ళు అమ్మాయిలే. అంటే అబ్బాయితో సమానంగా అమ్మాయిలు కూడా పెద్ద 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 స్థాయికి ఎదుగుతున్నారు. ఇప్పుడు లాస్ట్ వీక్ లాస్ట్ వీక్ అమెరికాలో ఎలక్షన్ జరిగినాయి. ట్రంప్ గెలిచాడు. ట్రంప్ ట్రంప్కి ఆపోజిషన్ కమలా హారిస్. అంటే అంత పెద్ద అమెరికా దేశానికి ఆపోజిషన్, ఒక ట్రంప్కి అపోజిషన్ గా మాట్లాడింది, ఆపోజిట్ గా పోటీ చేసింది కమలా హారిస్. అంటే ఆమె ఒక ఆడది. అంటే ఆడది చూడు ఎంత స్టేజ్కి వెళ్తుంది అంటే, అప్పుడు గ- అక్కడ అంత స్టేజ్కి వెళ్ళిందంటే ఆడది ఎంత అవమానాలు, ఎంత ఇబ్బందులు ఎదుర్కొని అక్కడికి వెళ్ళింటుందంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడే మన ఊర్లో మేము త్రీ ఈవెంట్స్ కండక్ట్ చేశారు మన వాళ్ళు. ఆ త్రీ ఈవెంట్స్లో మా ఊర్లో ఇంతమంది, ఇప్పుడు సపోజ్ వన్ థౌసండ్ మెంబర్స్ ఉంటే ఐదు వందల మెంబర్ ఐదు వందల మంది ఆడవాళ్ళు ఉంటారు, ఐదు వందల మంది మగవాళ్ళు ఉంటారు. ఆ ఐదు వందల మందిలో ఇక్కడ పాల్గొనింది కేవలం ఒక ఫిఫ్టీ మెంబర్స్, ఫిఫ్టీ కూడా కాదు, ఒక ట్వంటీ మెంబర్సే మూడు ఈవెంట్లు పాల్గొన్నారు. ఇంతమంది మహిళలు ఉన్నారు మా మా ఊర్లో. ఇంత మంచి అవకాశం కల్పించాము, బట్ పాల్గొనింది ఇరవై మాత్రమే, ఇరవై మంది మాత్రమే. వాళ్ళ స్థాయి వాళ్ళు ఎందుకు ము- ముందుకు రాలేదు ఒక్కసారి ఆలోచించండి. మనం ఏదైనా పోటీ జరిగితే ఆ బస్ స్టాండ్లో ఇంతమంది మొగాళ్ళు ఉంటారు, కానీ ఇప్పుడు ఈ పోటీలో ఇప్పుడు గజ మహోత్స గజగౌరి మహోత్సవం అనేది అమ్మాయికి ఇంపార్టెంట్ కాబట్టి అందుకోసమే మన మనోళ్ళు అమ్మాయికి, ఒక లేడీస్కి మాత్రమే ఈ పోటీలు కండక్ట్ చేశారు. ఈ పోటీలో ఇంతమంది మా ఊర్లో అమ్మాయిలు ఉన్న ఇరవై మంది మాత్రమే అండ్ మూడు పోటీలు వాళ్ళే పాల్గొన్నారు. అంటే స్త్రీ యొక్క స్థానము వాళ్ళకి ఇంపార్టెంట్ అనేది ఇక్కడే గ్రామంలోనే తగ్గిపోయింది. అంటే పురుషుడు పురుషుడితో సమానంగా స్త్రీకి అవకాశం కల్పించలేదు. ఆ అవకాశాన్ని ఇప్పుడు ఎందుకంటే వాళ్ళని ఉపయోగించుకోవాలి. ఇలా వాళ్ళు ముందుకొచ్చి మాట్లాడితే, ముందుకొచ్చి పాల్గొనడం వల్ల ఇక్కడ వాళ్ళేమి ఎంట్రీ ఫీజు తీసుకోవడంలే, ఏం తీసుకోలే, అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ తెలుస్తుంది.